నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఏడు వందల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఎనభై మూడు పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి డెబ్బై ఏడు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఎవరికైనా జీతం వచ్చి ఉంటే పంపించుకునేందుకు మంచి దినారు రేటు ఉందన్న. ఇవన్నా ఈరోజు కువైట్ లో ఉన్న దినారు రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.